Malkajgiri ఏంటి సార్ మల్కాజ్గిరి సెంటిమెంట్? ప్రతి ఒక్కరూ మాకు మల్కాజ్గిరి నుంచి టికెట్ కావాలి అని అందరూ పోటీ పడుతున్నారు పార్టీలకు అతీతంగా.
నేను మల్కాజ్గిరి గతంలో ఎమ్మెల్యే మూడుసార్లు చేశాను.
ఎందుకు? ఉమ్,
మూడు సార్లు కూడా మంచి ఓట్లు వచ్చినాయి. దగ్గరలో వచ్చి ఓడిపోయినా ఒకసారి రెండు వేలతోని, ఒకసారి సెకండ్ ప్లేస్ వచ్చింది. మొన్న అరవై యాభై ఆరు వేలు వచ్చినాయి ఓట్లు. ఒకసారి పార్లమెంట్ కూడా చేసిన మూడున్నర లక్షల ఓట్లు వచ్చినాయి నాకు. Revanth Reddy గారు నా మీద అప్పుడు గెలిచారు.
ఉమ్,
అయితే మల్కాజ్గిరి అన్ని పార్టీలు కూడా ఎందుకు ఇంపార్టెన్స్ ఇస్తుందంటే, ఒకటి ప్రతి ఒక్కళ్ళు కూడా ఏంటంటే ముప్పై ఆరు లక్షల ఓటర్లలో ప్రతి ఒక్కరికి ఏమనిపిస్తుందంటే ఇక్కడ చేస్తే నాకు మంచిగా ఉంటుంది, ఇది పెద్ద కాన్స్టిట్యున్సీ, ఇక్కడ ఆలోచించే వాళ్ళు ఉన్నారు, ఇక్కడ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఉన్నారు, ఇక్కడ నాన్ సిటిజన్స్ ఉన్నారు, డిఫెన్స్ వాళ్ళు ఉన్నారు, కాబట్టి బీజేపీకి బాగుంటుంది. బీజేపీలో కాంపిటీషన్ పెరిగింది.
ఉమ్,
గతంలో అయితే కాంగ్రెస్ పార్టీ గెలిచింది రెండుసార్లు కూడా, సర్వే సత్యనారాయణ గారు, Revanth Reddy గారు వీళ్ళంతా గెలిచారు. ఇది కాంగ్రెస్కి హాట్ సీట్ ఉంటుంది, స్ట్రాంగ్ ఉంటుంది వాళ్ళు భావించి వాళ్ళ దాంట్లో కాంపిటీషన్ పెరుగుతుంది. గతంలో ఇది సీటు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎక్కువ ఉన్నారు ఇక్కడ, కాబట్టి ఇది బీఆర్ఎస్కి బాగుంటుందని చెప్పేసి ఈసారి బీఆర్ఎస్ గెలుస్తుందని చెప్పి వాళ్ళు భావించి వాళ్ళ దాంట్లో కూడా కాంపిటీషన్ పెరగడం, ఈ రకమైనటువంటి దీంట్లో బీజేపీలో పదిహేడు సీట్లే ఉన్నాయి telangana లో.
ఉమ్,
లీడర్లు పార్లమెంటుకు కోరేటోళ్ళు ఎక్కువ మంది ఉన్నారు.
ఉమ్,
సో నలుగురు ఆల్రెడీ సిట్టింగ్ ఎమ్మెల్యేస్ ఉన్నారు, సిట్టింగ్ ఎంపీస్ ఉన్నారు, మిగతా ప్లేసెస్ ఆల్రెడీ రిజర్వేషన్స్ ఉన్నాయి. కాబట్టి మల్కాజ్గిరి ఒక జనరల్ సీట్ కాబట్టి బయట నుంచి వచ్చి ప్రతి ఒక్కరు మల్కాజ్గిరి పడుతున్నారు కాబట్టి అందుకని దానికి ఒక ఇంపార్టెన్స్ హాట్ సీట్గా మారింది.
ఉమ్, ఉమ్.
అంతేగాని మల్కాజ్గిరి ప్రజలు చాలా తెలివిగల వాళ్ళు. మల్కాజ్గిరి ఈసారి డెఫినెట్గా బీజేపీ గెలుస్తుంది అని నేను పూర్తిగా నమ్ముతున్నాను.
మీరు అనుకుంటున్నారా ఈసారి మీకు టికెట్ ఇస్తారు అని?
నీ నేనైతే నేను లాస్ట్ టైం కూడా ఎమ్మెల్యే అడగలేదు, నాకు పార్టీ చేయాలి పార్టీ నుంచి అంటే చేశాను.
ఓకే
ఇప్పుడు కూడా పార్టీ అడిగితే నేను చూస్తాను, కానీ నేనైతే టికెట్ అడగట్లేదు.
okay and one more sir, అందరూ అడిగే కామన్ క్వశ్చన్, ఈసారి బీజేపీ కాంగ్రెస్ స్థానంలో ఉండేది అసెంబ్లీలో, కానీ బండి సంజయ్ గారికి అధ్యక్ష పదవి దించడం వల్లనే పోయింది అనేది అందరి నోటి వెంట వినిపిస్తున్న మాట. దీనిపైన మీ కామెంట్?
కర్నూలు సాగుకు మనం కారణాలు ఉంటాయమ్మా. ఇప్పుడు ఒకటి ఒకటైతే వాస్తవం మీరు చెప్పింది, బీజేపీ బిర్యానీ వండింది, కాంగ్రెస్ ఆ బిర్యానీ తింటున్నారు. We created anti B R S wave. మేము జైలుకు పోయినాం, పోరాడినాం, ఉద్యమాలు చేసినాం. కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది? ఏం చేయలేదు, కానీ అధికారం వచ్చింది. అది అట్లా కాదు, ఇప్పుడు మా దాంట్లో I don't believe in that. అందుకని దానికి ఎన్నో కారణాలు ఉంటాయి. ఒక ఒక దానివల్ల అయింది అనేది నేనైతే నమ్మ. ఎందుకంటే మా పార్టీ లీడర్షిప్ డిసిషన్ నిర్ణయం కాబట్టి వాళ్ళు ఆలోచించే నిర్ణయం తీసుకుని ఉంటారు. ఏది ఉన్నప్పుడు కూడా బండి సంజయ్ ఒక మంచి పార్టీకి ఒక గుర్తింపు తాను telangana తెచ్చారు, no doubt about it. Kishan Reddy గారు కూడా అనుభవజ్ఞుడు, మినిస్టరు. సో ఇద్దరు నాయకత్వంలో మేము లోపం పట్టము. కానీ కొన్ని కారణాల వల్ల ఒక పర్సెప్షన్స్, ఒక నెగటివ్ పర్సెప్షన్స్ మాత్రం ప్రజల్లో సోషల్ మీడియా కానీ మీడియా కానీ తీసుకోవడం జరిగింది. దానివల్ల మాకు బాగా నష్టం జరిగింది అనేది నేను బిలీవ్ చేస్తాను.
మీరు ఒకటి చెప్తారు, ఈటల రాజేందర్ బీజేపీలోకి రావటం లాభమా నష్టమా?
ఎవరు వచ్చినా కూడా మాకు లాభమే. ఎందుకంటే పార్టీ పెరగాలన్నప్పుడు కొత్త వాళ్ళు రావాలి. ఇప్పుడు ఈటల రాజేందర్ ఒక వ్యక్తే కదా, ఆయన వ్యక్తితోని ఏం లాభం వచ్చింది ఏమొచ్చింది అది అసెస్మెంట్ మేము ఎప్పుడు ఒక వ్యక్తి వస్తుందంటే మాకు సంతోషం. ఇప్పుడు ఒక ఒక లీడరు మా పార్టీలో వస్తున్నంటే మేము సంతోషపడతాం కదా. మా దాంట్లో ఈటల రాజేందర్ గారు ఒకటే కాదు కదా, మా దగ్గర గరికపాటి మోహన్ రావు గారు చేరారు, చాడా సురేష్ రెడ్డి గారు చేరారు.
అంటే ఈటల రాజేందర్ గారు రావటం మిగతా వాళ్ళు రావటం అనేది డిఫరెన్స్ ఉంది.
మా దగ్గర అంటే ఈటల రాజేందర్ గారు రావడం అనేది అంటే బీఆర్ఎస్ గవర్నమెంట్ నెంబర్ టూ ఉండే కాబట్టి ఆయన రావడంలో డెఫినెట్గా ఒక చర్చ అనే విషయం
అండ్ ఆయన త్వరలో మళ్ళీ కాంగ్రెస్లోకి వెళ్తున్నారు అనేది కూడా వినిపిస్తోంది.
పోకపోవచ్చు అని అనుకుంటున్నాను. ఎందుకంటే మొన్న నా ఇంటికి వచ్చాడు, మా మంచి వన్ అవర్ మాట్లాడి నాతో. ఆయనకు ఉన్నటువంటి ఒక పరిస్థితులు చెప్పాడు, ఎందుకు పార్టీలో వచ్చాను, ఎందుకు పార్టీలో అని ఓడిపోవడం జరిగింది ఎక్కడ హుజూరాబాద్లో అని కూడా నాతో డిస్కస్ చేశాడు. బట్ వారి మాటల్లో పార్టీ వదిలేటటువంటి ఆలోచన లేదు నాకు ఉన్నటువంటి యొక్క.
ఓకే, అండ్ వన్ మోర్ ఇంకొక మాట, బీజే బీఆర్ఎస్ త్వరలో బీజేపీలో విలీనమవుతోంది అని ఒక మాట వినిపిస్తుంది. ఒకవేళ విలీనం అయితే ఇంతగా తిట్టిన మీరు KCR, KTR, కవితని యాక్సెప్ట్ చేస్తారా?
ఇప్పుడు బీఆర్ఎస్ కనుమరుగవుతుంది. మీకు రాంగ్ ఇన్ఫర్మేషన్స్ ఇవన్నీ స్ప్రెడ్ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. బీఆర్ఎస్ కనుమరుగవుతుంది. రేపు రాష్ట్రంలో బీఆర్ఎస్ కాంగ్రెస్ ఈ రెండు ఒకటైపోతాయి. వీళ్ళతోని మెయిన్ బీజేపీనే వీళ్ళు ఫైట్ చేస్తుంది.
ఓకే
బీజేపీ కాంగ్రెస్ చివరికి మిగులుతుంది అనేది బీజేపీ కాంగ్రెస్ ఈ రెండు. బీఆర్ఎస్ కనుమరుగైపోయి బీఆర్ఎస్ మొత్తం కూడా కాంగ్రెస్ మర్జ్ అయిపోతుంది. మీరు చూడండి, మీరు అది అవుతుంది.
ఓకే
కానీ ఇవన్నీ ఏంటంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మాకు బీఆర్ఎస్ కాంగ్రెస్ బీజేపీ ఒకటే అని ప్రచారం చేస్తున్నారు. ఎందుకంటే బీఆర్ఎస్ మీద వ్యతిరేకత ఉంది కదా, సో ఆ వ్యతిరేకత గాలి మా మీద కూడా తోసే ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. అంతేగాని telangana ప్రజలు రాజకీయ చైతన్యంతో డెఫినెట్గా వాళ్ళు చూస్తున్నారు. ఇవన్నీ కూడా బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటవుతుంది, వీళ్ళిద్దరిని ఒకటి చేయడానికి మజ్లిస్ పార్టీ మధ్యవర్తం వహిస్తుంది. అది కూడా చూడండి మీరు.
ఓకే ఓకే అంటే హరీష్ రావు వర్గం అంతా కూడా త్వరలో బీజేపీలో కలవబోతుంది అనేది కూడా వినిపిస్తుంది.
ఇప్పుడు ఇవన్నీ
ఇంక్లూడింగ్ బండి సంజయ్ గారు కూడా మొన్న అన్నారు, కొంతమంది ఎనిమిది మంది ఎమ్మెల్యేలు మాతో కాంటాక్ట్లో ఉన్నారు, బీజేపీలోకి రాబోతున్నారు.
కాంటాక్ట్లు ఉండడం వేరే కదా, ఇప్పుడు కాంటాక్ట్లు ఉండడం వేరే, వాళ్ళ మద్దతు పలకటం వేరే. ఇప్పుడు చాలామంది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మా దాంట్లో కమల్నాథ్ వస్తున్నారు వస్తున్నారు అని చెప్పారు కదా, సో అట్లా చాలామంది ఉంటారు.
హ్మ్.
అది వాళ్ళ ఒక అంతర్గతమైన వ్యవహారాల వలన కానీ, వాళ్ళ వ్యక్తిగతంగా జరుగుతున్నటువంటి ఒక అక్కడ ట్రీట్మెంట్తో కానీ కొంతమంది పార్టీ వదిలిపెట్టి మా దాంట్లో వస్తున్నారు. అది వాస్తవం కూడా.
హ్మ్.
వస్తే మేము సంతోషపడతాం, ఎందుకు మా పార్టీ బలపడుతుంది అని.
హ్మ్.
అంతేగాని మీ వాళ్ళు గుంజుకోవడము, లేకుంటే వాళ్ళు పడిపోవాలనో వాళ్ళు చీల్చాలనో మా మా ఉద్దేశం కానే కాదు. అయితే ఇక్కడ ఏంది, telangana లో మాత్రం రేపు కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ బీజేపీని ఎదుర్కోలేక ఇద్దరు ఒకటవుతారు, అది వాస్తవము.
ఓకే. ఓకే.
వీళ్ళు మా మీద ప్రచారం చేస్తున్నారు ఇద్దరు ఒకటవుతారు, కానీ వాస్తవానికి Congress and B B R S is one same కాబట్టి two sides of same coin అనేది మనం నమ్మాలి.
B <laughs> ఓకే. ఫైనలీ సెవెంటీన్లో ఎన్ని ఈసారి బీజేపీ గెలుస్తుందని మీరు అనుకుంటున్నారు?
నేను telangana మాత్రం పది సీట్లు గెలుస్తాం, తప్పకుండా గెలుస్తాం.
Ten.
ఎందుకంటే లాస్ట్ టైం ఒక ఎమ్మెల్యే గెలిస్తే నాలుగు సీట్లు గెలిచాం, ఈసారి ఎనిమిది ఎమ్మెల్యేలు గెలిచినాము. సరే, తప్పకుండా ప్రజల్లో బీజేపీని గెలిపించాలి, దేశాన్ని రక్షించాలంటే కేవలం మోదీ మాత్రం రక్షించగలుగుతాడు అనేది భావన ఉన్నది. అండ్ దేశానికి మోదీ తప్ప ఎవరు కూడా ఆనరు. ఈ దేశం ఇంకా ముందుకు పోవాలంటే, దేశం ప్రపంచం ఒక ప్రఖ్యాతి పొందాలంటే, మళ్ళీ దేశం ఆర్థికంగా ముందుకు పోవాలంటే కేవలం నరేంద్ర మోదీనే చేయగలుగుతాడని చెప్పేసి నమ్మకం ఉంది. కాబట్టి డెఫినెట్గా మూడోసారి కూడా బీజేపీ వస్తుంది.
Thank you so much.
Thank you.